జగిని టెక్స్టైల్స్ వారి ఆలివ్స్ డెంటల్ వరల్డ్ ప్రథమ వార్షికోత్సవములో పాల్గొన్న శాసన మండలి చైర్మన్ జగిని వారి ఆలివ్స్ డెంటల్ వరల్డ్ ప్రథమ వార్షికోత్సవము హైదరాబాద్ మాదాపూర్ లో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేదర్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి హాస్పిటల్ సందర్శించినారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైదరాబాద్ మహానగరంలో ఆలివ్స్ డెంటల్ వారు కొత్త టెక్నాలజీ మిషనరీతో ట్రీట్మెంట్ చాలా చక్కగా మంచి అనుభవం గల డాక్టర్లతో దంత వైద్యశాల నడిపిస్తున్నారని ఇంకా చాలా అభివృద్ధి చెందాలని భగవంతుని ఆశీస్సులు ఉండాలని తెలిపారు say. Okay. So adequate uh, glass component of yes. These two were missed, which are not able to be seen by naked the eye. Yeah, yeah, yeah. Then we can drive ourselves to uh, arrive to the right point okay. Yeah, yeah. and uh, relieve yeah. the patient. And now we try to do that. By the way, we do this every month. We do that every We try to save our best. Mm. Mm. తరుగే గ్రేక్ ఓకే డ్యామేజ్ ఆ అప్పుడు అంటే డ్యామేజ్ జరిగిపోయిందంటే నాకు నోటీస్ సబ్మిట్ సో ఫైనల్ అవుట్పుట్ ఎలా సాగా ఇంప్రూవ్ అవుతుందా సేమ్ ఉంటుందా తక్కువ అవుతానా తరే విషయం తీసుకుని మనం కేటాయిస్తాం సో దట్స్ బిగ్గెస్ట్ ఆఫ్ ది కేసెస్ టేకింగ్

పండ్ల ట్రీట్మెంట్ అనేటువంటిది తీర్థ ట్రీట్మెంట్ అనేటువంటిది రోజు రోజుకి వస్తున్నటువంటి మార్పులు గతంలో పండ్ల గురించి కానీ కంటి గురించి కానీ పెద్దగా పట్టించుకునేటువంటి వాళ్ళు కాదు కానీ ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఖచ్చితంగా పండ్ల ట్రీట్మెంట్ ఎలాంటి చిన్న ఇబ్బంది వచ్చినా చూపించుకోవడం అనేటువంటిది అత్యవసరం దాని దృష్టిలో పెట్టుకునే ఆలసిస్ ప్రత్యేకమైనటువంటి ఎక్విప్మెంట్తో లేటెస్ట్ టెక్నాలజీతో లేటెస్ట్ ఎక్విప్మెంట్తో సందర్భంగా సంవత్సర కాలంలో వారు మంచి ప్రగతిని సాధించినారు వారికి నేను ప్రథమ సంవత్సర వార్షికోత్సవ సందర్భంగా వారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అయిపోయిందండి ఇక్కడికి వచ్చి వన్ ఇయర్ అయిపోయింది వన్ ఇయర్ తర్వాత చూస్తున్నప్పటికీ ఇవాళ హైలీ అడ్వాన్స్డ్ టెక్నాలజీ కనిపిస్తోంది అంటే ఆల్మోస్ట్ లైక్ రోబోట్ ఒక పని చేస్తుంది మనకి ఇక్కడ అన్నంత ఫీలింగ్ అండి మనకి ఇవన్నీ మనిషే చేస్తారనుకోండి బట్ ఈవెన్ దౌ ఇట్ లుక్స్ లైక్ దట్ ఎగ్జాక్ట్లీ లైక్ దట్ సో అలాంటి అడ్వాన్స్డ్ మనకి ఆలివా దగ్గర నుంచి మనకి దొరుకుతున్నప్పుడు మనం ఎందుకు వదురుకుంటాము ఎందుకు దూరం చేసుకుంటాము సో మన వరకు మనం మన ప్రతి క్షణము కూడా మనం ఏ డెంటల్ సమస్య వచ్చినప్పటికీ కూడా ఆలివనే కన్సల్ట్ చేస్తాము చెయ్యాలి కూడా థ్యాంక్ యూ అండి మన ఆలివ్స్ డెంటల్ వరల్డ్లో ఫ్రమ్ బేసిక్ టు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ మోడాలిటీ ఫెసిలిటీస్ అందరికీ మనము సర్వీస్ ఇవ్వగలుగుతున్నాము విత్ అడ్వాన్స్డ్ త్రీ డి సిటీ స్కాన్స్ అండ్ త్రీ డి ఇంట్రావరల్ స్కాన్స్ అండ్ విత్ లేటెస్ట్ త్రీ డి సర్జికల్ గైడ్ ఇంప్లాంట్ ప్లానింగ్తోనే విత్ ఫుల్ మౌత్ రిహాబిలిటేషన్ సర్వీసెస్ కూడా మా క్లినిక్లో అవైలబుల్ ఉన్నాయి అండ్ రీసెంట్గా తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ రీఎంబర్స్మెంట్ సౌకర్యం కూడా కలదు ఈ అవకాశం అందరూ ఉపయోగించగలరు అడ్రస్ కాకతీయ హిల్స్ ఆలివ్స్ జెంటల్ వరల్డ్ ఆలివ్ జెంటల్ వరల్డ్ కాకతీయ హిల్స్ మాదాపూర్ యా ఆలి జెంటల్ వరల్డ్ కాకతీయ హిల్స్ మాదాపూర్ మేము మా హాస్పిటల్ ఇక్కడ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది ఫస్ట్ యానీసిటీ చెప్పుకుంటున్నాము అక్రాస్ హైదరాబాద్ అందరి పేషెంట్స్కి ట్రీట్ చేసుకుంటూ ఆల్మోస్ట్ రెండు నుంచి మూడు వేల మంది పేషెంట్స్కి ఆల్రెడీ ట్రీట్మెంట్ అందజేశాము మోస్ట్ బేసిక్ ప్రొసీజర్స్ దగ్గర నుంచి అడ్వాన్స్డ్ అడ్వాన్స్ ట్రీట్మెంట్ మోడాలిటీస్ ఫాలో అవుతూ అందరికీ ప్రాపర్ ప్రాపర్ డెంటల్ ట్రీట్మెంట్ విత్ ఆల్ డెంటల్ సర్వీసెస్ అండర్ వన్ రూఫ్ అందజేయడం జరుగుతూ ఉంది ఆల్ ఆరిజినల్ వరల్డ్లో స్టేట్ గవర్నమెంట్ రియంబర్స్మెంట్ ఫెసిలిటీ కూడా ఉంది సో ఆల్ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత రీయింబర్స్మెంట్ చేయించుకునే అవకాశం ప్రభుత్వం గుర్తింపు ప్రభుత్వం గుర్తింపబడిన హాస్పిటల్ ప్యానెల్లో ఆాలిఫ్జెంట్ల వాళ్ళు కూడా గుర్తింపబడింది